అందరికీ నమస్కారం. SHG September 2024 నాటికి కట్ ఆఫ్ షీట్ రాయటం ఎలాగో వీడియో చేయమని చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు. సో బీకే స్థాయిలో కాబట్టి టెక్నికల్గా ఆలోచించకుండా ఒక ఎస్హెచ్జిని అయితే ఇలా రాయటం జరిగింది. సో ఇది రాసిన తర్వాత ఎలా ఎంటర్ చేయాలి అనేది మీకు ఆల్రెడీ నేను SHG కట్ ఆఫ్ షీట్ ఎలా ఎంటర్ చేయాలి, ఆ తర్వాత ఒకవేళ బీకే లాగిన్లో కనుక I mean VOA లాగిన్లో మిస్టేక్ చేస్తే సీసీ లాగిన్లో ఎలా ఎడిట్ చేయాలి, లేదా డిలీట్ చేయడము, లేదా అప్రూవల్ ఇవ్వటం అనేది ఎలా చేయాలనేది క్లియర్గా నేనైతే వీడియోస్ చేశాను. ఒకసారి అదేమన్నా మీకు కావాలి అనుకుంటే ఒకసారి వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనము కట్ ఆఫ్ షీట్ రాయడం కోసము SHG స్టార్ట్ అయినప్పటి నుండి 30th of September 2024 వరకు ఎస్హెచ్జిల యొక్క కట్ ఆఫ్ షీట్ యొక్క వివరాలను ఎలా రాసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే SHG passbooks, loan books, తీర్మానము అండ్ అలాగే లోన్ లెడ్జర్, ఇండివిజువల్ పాస్బుక్స్ ఇవన్నీ కూడా మీరు దగ్గర ఉంచుకొని ఈ కట్ ఆఫ్ షీట్ని అయితే మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనము మెంబర్ వారీగా తీసుకుంటే రిసీట్స్ అండ్ లోన్స్ ఉంటాయి. SHG తీసుకుంటే మనకి 5 ఆప్షన్స్ ఉంటాయి కదా, receipts, loans, I mean borrowings, bank link borrowings, payments and confirmation. ఇవి ఎస్హెచ్జికి సంబంధించినవి. సో ముందుగా మీరు SHG రాసుకోండి. SHG రాసుకుంటే కనుక మెంబర్స్కి బైఫర్గేషన్ అనేది ఈజీగా ఉంటుంది. సో ముందుగా అయితే మనము SHG రిసీట్స్కి సంబంధించి SHG ఎస్బీ ఖాతాలో పొదుపు నిల్వ అంటే నాకు 1,11,000 రూపాయలు ఉన్నవి. SHG అంతర్గత అప్పులు వచ్చేసి 70,000, వాటాధనం వచ్చేసి 1,000 రూపాయలు, వివో పొదుపులు వచ్చేసి 12,600, ఇతర పొదుపులు అంటే స్త్రీనిధి 7,200, ప్రాఫిట్ ఇది బ్యాంక్ పొదుపు ఖాతాలో నిల్వ ఉన్నటువంటి పైన ఏదైతే ఉందో ఆ చేంజ్ ఇక్కడైతే ప్రాఫిట్ కింద 519 రూపాయలు తీసుకున్నాను. మిగతా అమౌంట్ 1,11,000నేమో పొదుపుల కింద చూపించాను అనమాట. అలాగే VLR ఏమీ వీళ్ళకి లేదు, రివాల్వింగ్ ఫండ్ కూడా ఏమీ లేదు, 00 చూపించాను. సో ఇంతవరకు అర్థమైంది కదా. నెక్స్ట్ లోన్స్, వివో అప్పు నిల్వ 15,000, స్త్రీనిధి అప్పు నిల్వ 5,000, సిఎఫ్ అప్పు నిల్వ 3,000 రూపాయలు వీళ్ళకి ఉందన్నమాట ఎస్హెచ్జికి. అలాగే నెక్స్ట్ బ్యాంక్ లింక్ అప్పు నిల్వ తీసుకుంటే 7,20,346 రూపాయలు మాత్రము ఉందన్నమాట లోను అప్పు నిల్వ. దీన్ని మనం శాంక్షన్ డేట్ 30th చూపిస్తాము. తర్వాత పేమెంట్స్ చూసుకుంటే కనుక మీకు ఇక్కడ వివో అకౌంట్ నంబర్ అడుగుతుంది. దీంట్లో వాటాధనం ఎంత చెల్లించాము, 1,000 రూపాయలు, వివో పొదుపులు 12,600 చెల్లించాము, అదర్ సేవింగ్స్ 7,200 చెల్లించాము. ఆ తర్వాత కన్ఫర్మేషన్, బాధ్యతలు అండ్ ఆస్తులు is equal same రావాలి. అదే liabilities and assets and same వస్తే కనుక మనం ఇక్కడ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది ఎస్హెచ్జికి సంబంధించినటువంటి వివరాలు ఇంతవరకు రాసుకున్న తర్వాత నెక్స్ట్ ఏ మెంబర్ వారుగా ఎలా రాయాలో చూద్దాం.
ఇక్కడ సంఘ సభ్యుల లావాదేవీల వివరాలలో మెంబర్స్కి రిసీట్స్ అండ్ లోన్స్ ఉంటాయి కదా. సో ముందుగా అయితే సీరియల్ నంబర్, సభ్యురాల పేరు, బ్యాంకులో ఉన్నటువంటి అంటే పొదుపు, వాళ్ళ సంఘ మెంబర్ వారిగా ఉన్నటువంటి పొదుపు. ఇక్కడ SHG అంతర్గత అప్పు తీసుకున్నాను, ఎందుకంటే మెంబర్ వారిగా అంతర్గత అప్పు అనేది సంఘానికి ఆస్తి కాబట్టి ఇక్కడ నేను తీసుకున్నాను. అలాగే వివో పొదుపు, ఇప్పుడు బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళ అక్యురసీ పొదుపు, SHG అంతర్గత అప్పు, వివో పొదుపు, ఈ మొత్తం కలిపి మొత్తం పొదుపుల కింద తీసుకున్నా. ఆ తర్వాత SN పొదుపు, ఆ తర్వాత షేర్ క్యాపిటల్, ఇది దీనికి సంబంధించింది. ఒకవేళ మనము బ్యాంకులో పొదుపు కనుక తీసుకుంటా, ఇప్పుడు బ్యాంకులో ఉన్నటువంటి అక్యూరసీ పొదుపు తీసుకుంటే కనుక 11,100 రూపాయలు ఉంది. SHG అంతర్గత అప్పులు 70,000 రూపాయలు వాళ్ళ మీద రొటేషన్ జరుగుతుంది మెంబర్స్ మీద అప్పు రూపకంగా. వివో పొదుపులు వచ్చేసి 1,260 రూపాయలు అయితే మెంబర్ వారీగా ఉంది. సో ఈక్వల్ మెంబర్కి తీసుకుంటే, ఒక్కొక్క మెంబర్కి తీసుకుంటే 19,360 రూపాయల మొత్తం పొదుపులు ఉన్నాయి. అలాగే టోటల్గా తీసుకుంటే 1,93,600 రూపాయలు మొత్తం పొదుపు ఉంది. అలాగే SN పొదుపు వచ్చేసి మెంబర్ వారీగా తీసుకుంటే 720 రూపాయలు, 10 మంది కలిపి 7,200. అలాగే షేర్ క్యాపిటల్ తీసుకుంటే 100 రూపాయలు ఒక్కొక్క మెంబర్కి, అవి మొత్తం 1000 రూపాయలు. సో ఇది ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ SHG అంతర్గత అప్పు అనేది మన మెంబర్స్కి కానీ లేకపోతే SHG కానీ అది ఆస్తి కాబట్టి దాన్ని మనము ఖచ్చితంగా ఆ 70,000 రూపాయలను కూడా మనము పొదుపుల కిందనే యాడ్ చేయవలసి ఉంటుంది. అంటే 1,11,000 యాక్చువల్ ఫిగర్, తర్వాత 70,000 రూపాయలు లోన్స్, 12,600 వచ్చేసి వివో పొదుపు, ఈ మొత్తం కలిపి 1,93,600 రూపాయల పొదుపు అయితే ఆ సంఘం మీద ఉంది. తర్వాత 7,200 SN పొదుపు ఉంది, 1000 రూపాయలు షేర్ క్యాపిటల్ ఉంది. ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ చూడాల్సింది మనము అప్పులు. ఇక్కడ ఈ అప్పులలో వివో అప్పు నిల్వ ఒక సభ్యురాలు మొత్తం కలిపి 15,000 ఉన్నాయి, ఇద్దరు తీసుకున్నారు. SN అప్పు నిల్వ ఒక సభ్యురాల మీద 5,000 ఉంది. CF అప్పు నిల్వ వచ్చేసి 3,000 రూపాయలు ఒక సభ్యురాల మీద ఉంది. బ్యాంక్ లింకేజ్ అప్పు నిల్వ వచ్చేసి 72,043 రూపాయలు, అంటే ఒక్కొక్కరికి తీసుకుంటే కనుక 7,20,436 రూపాయలు అయితే మనకి మొత్తం అవుట్ స్టాండింగ్ కింద ఉందన్నమాట. సో మొత్తం అప్పులు తీసుకుంటే కనుక 7,43,436 రూపాయలుగా ఉంది. ఇలా మీరు ఒక SHG తీర్మానం పుస్తకంలో కనుక క్లియర్గా రాసుకుంటే ఎప్పటికి లైఫ్ టైం ఉంటుంది, అలాగే ఎప్పటికైనా ఎవిడెన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా రాసుకొని మీరు క్లియర్గా అడిగిన ఆప్షన్స్ ప్రకారంగా అక్కడ మీరు ఎంట్రీ చేయండి. అప్పుడు లయబిలిటీస్ అండ్ అసెట్స్ అనేవి ఖచ్చితంగా టాలీ అవుతాయి. ఒకవేళ ఇలా రాసుకున్న తర్వాత కూడా మీకు ఎంటర్ చేయడం అర్థం కాలేదంటే ఆల్రెడీ నేను SHG కట్ ఆఫ్ షీట్ ఎలా ఎంటర్ చేయాలి, అలా ఒకవేళ కనుక వివిఓ లాగిన్లో కనుక మిస్టేక్ చేస్తే CC లాగిన్లో ఎలా ఎడిట్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, లేదా ఎలా అప్రూవల్ ఇవ్వాలనేది క్లియర్గా అయితే వీడియోస్ చేశాను. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే YeMeedigitechmahila ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కావాల్సిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. See you again.